Hi guys, welcome back to my YouTube channel. బ్రోని గుర్తుపట్టారా? నా యూట్యూబ్ని ఫస్ట్ నుంచి ఫాలో అయితే ఖచ్చితంగా గుర్తుపడతారు. స్టార్టింగ్లో పన్నెండు జ్యోతిర్లింగాలు సైకిల్ మీద రైడ్ చేస్తుంటే మా విలేజ్ దగ్గర ఆపి మరీ వీడియో తీశాను నేను. అంత మంచి పర్సన్కి మనం సపోర్ట్ చేయాలని చెప్పి ఈ పర్సన్ ఏం చేశాడంటే కొత్తగా టిఫిన్ సెంటర్ ఓపెన్ చేశాడు. ఇది సెకండ్ బ్రాంచ్, సెకండ్ కదా, సెకండ్ బ్రాంచ్ ట్వంటీ రూపీస్కే టిఫిన్ పెడుతున్నాడు. ఈ పర్సన్ గురించి ఇంకా మంచిగా చూడాలంటే నేను స్టేటస్లో ఆల్రెడీ పెడతా ఉన్నా, అబ్జర్వ్ చేసి ఉంటారు అనుకుంటా. ఇలాంటి వ్యక్తుల్ని చాలా అంటే చాలా సపోర్ట్ చేయాలి. ఎందుకు అని అంటే పక్క పర్సన్ ఎదగడానికే మనం అసలు అంటే ఓరలేని పరిస్థితిలో ఎనిమల్స్ గురించి మనుషుల గురించి ఆలోచించి ఇంత మంచి ఆలోచన పెట్టిండు. ట్వంటీ రూపీస్కి టిఫిన్ అంటే ఒకసారి ఆలోచించండి, థర్టీ టు ఫార్టీకి వెళ్ళిపోయింది. అలాంటిది ఇప్పుడు ట్వంటీ రూపీస్లోనే మనోడు ప్రొవైడ్ చేస్తున్నాడు. సేవ చేయాలనే ఒక గుణం ఉన్న వ్యక్తికి, ఇలాంటి వ్యక్తికి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా.
అందరికీ నమస్తే అండి. నా పేరు పద్మ సందేశ్ గుప్తా. మన ఆర్గ ఆర్గనైజేషన్ పేరు friends animal trust. Nine years అవుతుంది మన సర్వీస్ చేయబట్టి. ఇది పూర్ పీపుల్స్కి కొంచెం రేటు తక్కువ ప్రైజులు ఉంటాయని ట్వంటీ రూపీస్కి ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడు తిలక్ నగర్లో పెట్టాము, మంచిర్యాలలో రాజు నగర్ ఇంకా సెకండ్ బ్రాంచ్. మనం ఒక టూ ఇయర్స్లో ఒక హండ్రెడ్ బ్రాంచెస్ అనుకుంటున్నాము. అందరి సపోర్ట్తోని ముందరికి వెళ్ళాలని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
అండ్ ఫ్రెండ్స్ యానిమల్ ట్రస్ట్ గురించి దాని గురించి పెడతా ఉన్నారు కదా, ఒకసారి చెప్పండి.
అవును, అది యానిమల్స్కి ఇప్పుడు మంకీస్కి food లేక సిటీకి వస్తున్నాయి కదా, రావద్దు అని అని చెప్పి డైలీ వెళ్ళి మంకీస్కి మనం ఫ్రూట్స్ ఫీడ్ చేస్తాం. మనది ఫ్రెండ్స్ యానిమల్ ట్రస్ట్ ఓఆర్జీ అని ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, గూగుల్లో కొట్టినా వస్తుంది మనది రివ్యూస్. మీరు ఫ్రీ ఉన్న టైంలో చూడండి, చాలా సర్వీస్ చేస్తాం మనం. సేవ్ యానిమల్స్ savenature మీద మనం ట్వెల్వ్ స్టేట్స్ సైక్లింగ్ చేసినాము. రోడ్డు మీద యానిమల్స్ ఎక్స్పైర్ అయినా తీసుకెళ్ళి ఖననం చేస్తాము. డైలీ సర్వీసే ఉంటుంది మనకి.
ప్రతిదీ మా బ్రదర్ చెప్పిన ఐడీస్ కానీ అవన్నీ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒక్కసారి చెక్ చేయండి. జనరల్గా ఏవేవో చెత్త చెత్త వీడియోస్ చూస్తారు కదా, ఇది ఒక మంచి వీడియోస్ చూడండి. ఏమైనా సేవ మీకు కూడా సపోర్ట్ చేయాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thanks for watching, bye bye.